హలో అండి, దేవతా వృక్షాలు ఎన్ని, అవి ఏవి, అలాగే వాటి విశిష్టత ఏమిటి? మరి దీనికి సమాధానం, దేవతా వృక్షాలు అనేవి పదకొండు ఉన్నాయండి. అవి రావి, మర్రి, జువ్వి, మోదుగ, జమ్మి, వేప, మేడి, ఉసిరి, తులసి, మారేడు, అలాగే వెలగ. వీటిలో రావి, మర్రి, మోదుగ, ఉసిరి విష్ణువుకి, అలాగే వేప, తులసి లక్ష్మికి, మేడి, మారేడు బ్రహ్మ శివునికి ఇష్టమైన దేవతా వృక్షాలండి. అవి శాస్త్రాలు చెప్పబడుతున్నాయి. ఇవి ఈ లోకంలో దైవ కార్యములకు ఉపయోగించవచ్చు. అలాగే స్వర్గలోకంలో దేవతా వృక్షాలు ఐదు ఉన్నాయండి. అవి ఏంటంటే మందారం, పారిజాతం, సంతానం, కల్పవృక్షం, హరిచందనం. ఈ ఐదు స్వర్గలోకంలో ఉండే దేవతా వృక్షములు.